జరీని మనము ఇట్లా తీసేస్తే చూడండి, రెడ్ కలర్ థ్రెడ్స్ వచ్చాయి బయటికి, గమనిస్తున్నారా? ఈ రెడ్ కలర్ థ్రెడ్స్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ జర్మన్ జరీ అని లెక్క అనమాట, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని. ఆ రెడ్ కాకోకుండా ఫుల్ క్వాలిటీ అన్న.
జర్మన్ జరీ అంటే ఫుల్ క్వాలిటీ,
ఇంకా ప్యూర్లో అదే ఫస్ట్ క్వాలిటీ అన్న, జర్మన్ జరీ అనమాట.
ఓహో,
ఎలిఫెంట్ గ్రే కలర్ అనేది ఇట్లా నిలువు పోగులు, నిలువు పోగులన్నీ ప్యూర్ వస్తాయి. ఇది అడ్డం పోగు అనమాట. ఇది మెరూన్, ఈ పోగు మాత్రం మిక్స్ వస్తుంది. మిగతాదంతా మొత్తం అంతా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయితే కాదు, ఇదంతా ప్యూర్ వస్తుంది, ఇది మాత్రం మిక్స్. చాలా మంది హాయ్ అని పెడుతున్నారు నాకు వాట్సాప్లో. హాయ్ అని పెడితే నాకు అర్థం అవ్వదు. హాయ్ అని పెట్టి మీ రిక్వైర్మెంట్ పెట్టండి. కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అంటున్నారు. లిఫ్ట్ చేయకోకుండా కూడా నాకు వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై వస్తుంది ఖచ్చితంగా.
అంటే పావడాలు కావాలా లేకపోతే లంగా ఓణి కావాలా, అవి చున్నీలు, శారీస్ కావాలా?
జస్ట్ హాయ్ అని పెడితే నాకు కొంచెం మెసేజెస్ ఎక్కువ వస్తుంటాయి కదా, నాకు అర్థం అవ్వదు మీకు ఏం కావాలనేసి.
అవును.
మీ రిక్వైర్మెంట్ నాకు వాట్సాప్లో టైప్ చేయండి, ఖచ్చితంగా కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అందరికీ చాలా thanks అండి, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఒకసారి నేను కామెంట్స్ అడిగాను, అన్న కూడా కామెంట్స్ అడిగారు. మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ అండి ఒక వీడియోకి. మీ కామెంట్స్ వల్లే ముందు రీచ్ కూడా చాలా మందికి వెళ్ళింది నీట్గా, చాలా మంది కొత్త కస్టమర్స్ కూడా పర్చేజ్ చేశారు.
Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనమైతే సోమందపల్లిలోని ఎస్ఎల్ఎస్ఎస్ పవర్ లూమ్స్ లో ఉన్నాము. మీకు తెలిసిందే ఆల్రెడీ, ఇక్కడ సొంత మగ్గాల చేత మనకు హ్యాండ్లూమ్ పవర్ లూమ్ అయితే ఇక్కడ రెడీ చేస్తారండి. చూడొచ్చు ఇక్కడ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట. చూడొచ్చు ఇక్కడ డిజైన్ అంతా చాలా క్లాసీగా ఉంటదండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా సంవత్సరాల నుంచి చీరలు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మీకు కావాలంటే బిజినెస్ పరంగా ఏమన్నా కావాలన్నా కూడా సప్లై చేస్తారు. చాలా ఎక్సలెంట్ ఉంటాయి కలెక్షన్ అయితే. అడ్రస్ అయితే మనకు సోమందేపల్లి, సత్యసాయి జిల్లా వస్తుంది. హిందూపురంకి పెనుగొండకి మధ్యలో అయితే ఉంటదండి సోమందేపల్లి. పట్టు పావడాలు మామూలుగా అంటే ఫోర్ నైన్టీ వీళ్ళే సేల్ చేస్తాను, కానీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద మంచి తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to S L S S powerlooms. మన షాప్ అయితే సోమందేపల్లి దగ్గర ఉంటుందండి. సోమందపల్లిలో కొత్తపల్లి క్రాస్ అనే ఏరియా దగ్గర ఉంటుంది అనమాట. బస్ ఫెసిలిటీ ఉంది. ట్రైన్ అయితే పెనుగొండ దిగాలి, పెనుగొండ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ధర్మవరం నుంచి అయితే ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. అనంతపూర్ నుంచి ఎయిటీ వస్తుంది. ఈ పక్క అంటే హిందూపూర్ ఉంది, హిందూపూర్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. మనకి మనకి ఎప్పుడూ అందరికీ తెలిసిండేదే మన ఛానల్ గురించి. మన ఛానల్లో హైలైట్ అయితే ఫస్ట్ పట్టు పావడాలు ఉంటాయన్నమాట. పట్టు అంటే ప్యూర్ పట్టు కాదండి, ఇవన్నీ సెమీ పట్టు అనమాట. మొత్తం అంతా ముందు నేను వీడియో తీపిచ్చినప్పుడు క్లియరెన్స్ అని పెట్టాను. క్లియరెన్స్ సేల్ కొంతమంది కస్టమర్స్ అడిగారు, చాలా క్వెరీస్ వచ్చాయన్నమాట. అందులో కొంతమందికి నేను సప్లై చేయలేకపోయాను. కొంతమంది అడిగిండేవి సోల్డ్ అయినాయి అనేసి చెప్పేశాను అనమాట, సోల్డ్ అయినాయి అనేసి. కొన్ని మిగిలిపోయినాయన్న, ఇంకా ఉండింది, నేను స్టాక్ చూసుకోలేదనమాట. అందుకు కొన్ని మరీ రీస్టాక్ చేశాను అనమాట.
అవునులే, ఓకే,
క్లియరెన్స్ అన్నీ కొంచెం ఎక్స్టెండ్ చేశాను. ఇవన్నీ ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కొన్ని డబల్ డబల్ కూడా ఉన్నాయి, కొన్ని త్రిబుల్ త్రిబుల్ కూడా ఉన్నాయి. జీరో సైజులో అయితే కొన్ని కొన్ని డబల్ ఉన్నాయి, కొన్ని త్రిబుల్ ఉన్నాయి, కొన్ని ఫోర్ ఫోర్ కూడా ఉన్నాయి అనమాట. ఇదంతా ట్వంటీ సెవెన్లో కూడా అంతే, దాంట్లో కూడా డబల్ ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు మరి క్లియరెన్స్ ఉందా క్లియరెన్స్ ఉందా అనేసి, అందుకనేసి వీడియో చూపించేసాను అనమాట. ఇంకొకసారి అన్నని పిలిపించేసి.
ఓకే,
ఇవన్నీ క్లియరెన్స్లోనే ఉన్నాయి, ముందు ప్రైజెసే ఉంటాయి, ప్రైజెస్ అయితే ఏం మారవు. ఈ క్లియరెన్స్ అయితే ఇంకా ఉంది, ఇంకా స్టాక్ కూడా ఉంది. నేను కొన్ని డిస్ప్లే చేశాను, స్టాక్ ఉంది, నేను ఫొటోస్ అయితే పెడతాను అనమాట.
ఇప్పుడు కూడా క్లియరెన్స్ ఆఫర్ అయితే నడుస్తుంది.
ఇదంతా ఆఫర్ నేను ముందు పెట్టిండేది అంతకుముందు కాక అంతకుముందు వీడియోలో ఫోర్ నైంటీ నుంచి పెట్టాను జీరో సైజు. క్లియరెన్స్లో త్రీ ఎయిటీ పెట్టాను, సేమ్ అదే ప్రైస్ ఇప్పుడు కూడా త్రీ ఎయిటీ. ఇది జీరో సైజు. జీరో సైజ్ అంటే నేను ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ట్వంటీ ఇంచెస్ అంటారు, ఈ హైట్ ట్వంటీ ఇంచెస్ ఉంటుంది అనమాట. బ్రోకెట్ వచ్చేసి మనకి one point two five meter brocade వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి zero point seven five meter blouse వస్తుంది. మనం ఎప్పుడూ చూసే విధంగా, కానీ నేను క్లియరెన్స్ అనేసి ప్రైస్ తగ్గించాను అంతేగాని ఇవి ఎలాంటి వీవింగ్ మిస్టేకు అలా అయితే కాదండి. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెష్ స్టాక్ అనమాట. కానీ క్లియరెన్స్
ఒకసారి ఇంకా మిస్టేక్ ఇచ్చినారంటే బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి బ్రో దగ్గర అస్సలు ఉండదు,
బ్యాడ్ నేమ్ వస్తుంది, మన దగ్గర అసలు డ్యామేజ్ ఉండదు. మీరు క్లియరెన్స్ సేల్లో ఏదైనా పావడా డ్యామేజ్ వచ్చినా కూడా నాకు నా నాకు డ్యామేజ్ వచ్చిందంటే నేను హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకొని మీ అమౌంట్ అనేది నేను రిటర్న్ ఖచ్చితంగా వేసేస్తాను అనమాట.
రీఫండ్ చేస్తారు.
అమౌంట్ వరకు ఖచ్చితంగా ట్రస్టెడే ఉంటుంది. నా కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ చేస్తారు ఖచ్చితంగా. కామెంట్స్ అంటే కామెంట్స్ ఏదన్నా ట్రస్టెడ్ ఉందా అంటే కామెంట్స్ వల్లే నమ్ముతారు. అందుకే నా కస్టమర్స్ ఎప్పుడైనా నా దగ్గర తీసుకునే వాళ్ళు కొంచెం ఫీడ్బ్యాక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా చాలామందికి రీచ్ అవుతుంది.
అవును, కొత్త వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీరు కామెంట్ చేయండి కన్ఫామ్. అవును,
నా సర్వీస్ చూడండి, నా సర్వీస్ ఎలా ఉందని కామెంట్ చేయండి. జస్ట్ మీకు నచ్చితేనే కామెంట్ చేయండి అనమాట,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి కన్ఫామ్ అయితే.
షేర్ చేయండి. ఇదంతా క్లియరెన్స్ సేల్ అన్న మొత్తం అంతా. జీరో ఇప్పుడు చెప్పాను కదా, ట్వంటీ ఇంచెస్ హైట్ ఉంటుంది. మరి మీకు one point two five brocade ఉంటుంది, zero point seven five blouse ఉంటుంది. ఇది ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ వస్తుంది, కానీ బిలో వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. ప్యూర్ పట్టు అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ మిక్స్ అనమాట. ఇదంతా ఇమిటేషన్ అంటారు అలాంటి శారీస్. కానీ ఇమిటేషన్ అంటే సూరత్ ఆ ఐటమ్ ఉన్నట్టు ఉండదు, కంచిపట్టు మాదిరే ఉంటుంది, కానీ సేమే అనమాట. ఈ త్రీ ఎయిటీ రూపీస్ అనమాట. ఇది విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట, ఆల్ ఓవర్ ఇండియా వస్తుంది. షిప్పింగే నాకి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి, నాకు త్రీ హండ్రెడే పడుతుంది. అసలుకి త్రీ హండ్రెడ్లో పట్టుపోవడం అనేది ఎక్కడ దొరకదు మీకు, ఇక్కడే దొరుకుతుంది ఖచ్చితంగా.
పైగా షిప్పింగ్ కూడా ఫ్రీ, మళ్ళీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా
షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. మరి మీకు కవర్లోనో ఏ దాంట్లోనో చీప్ ప్యాకింగ్ కూడా ఉండదు. ఖచ్చితంగా మీరు త్రీ ఎయిటీ రూపీస్ పావడా తీసుకున్న విత్ బాక్స్ వస్తుంది, షిప్పింగ్ నీట్ ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట ఖచ్చితంగా. చూడండి ఇవన్నీ కలర్స్ ఉన్నాయి అనమాట. ఈ కలర్స్ అన్నీ three eighty rupees with free shipping అనమాట. ఇదంతా ఇది zero size, only below one year వరకు మాత్రమే అవుతుంది. వన్ ఇయర్ పైన మరి వేరే సైజు ఉంది, అది చూపిస్తాను. ఇదంతా కలర్స్
టోటల్. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేయండి.
చేయండి.
Three eighty rupees zero size అనమాట.
Zero size బిలో వన్ ఇయర్ అన్న, మంత్స్ బేబీకి ఇదంతే అవుతుంది.
Zero to one year కదా బ్రో, వన్ ఇయర్ లోపల వాళ్ళకి ఇవన్నీ మంత్స్ బేబీకి ఉంది.
ఇంకా నెక్స్ట్ సైజ్ వచ్చేసి అక్కడ ఉంది, ట్వంటీ సెవెన్ సైజ్ అంటారు. ఇది టెక్నికల్ నేమ్ వచ్చేసి, అంటే ట్వంటీ సెవెన్ అంటే Twenty seven inches ఉంటుంది హైట్. ఇయర్స్ వచ్చేసి వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే అవుతుంది. దీని లెంత్ వచ్చేసి మీకు one point eight zero meter brocade ఉంటుంది. మరీ థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ అనమాట. మీరు ఏ పావడా అన్నా తీసుకోండి, విత్ బ్లౌజే వస్తుంది ఖచ్చితంగా. ఇదంతా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి నేను ముందు పెట్టిన ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ రూపీస్ అనమాట ఓల్డ్ వీడియోస్లో. ఇది క్లియరెన్స్లో మీకు ఫైవ్ ఎయిటీ రూపీస్ మాత్రమే వస్తుంది అనమాట. Five eighty rupees with free shipping అనమాట. ఇది కూడా అంటే ఓన్లీ ఇది one year above five years below అనమాట. వన్ టు ఫైవ్ వరకే అవుతుంది. కలర్స్ కూడా చూసుకోవచ్చు, వీటిలో అన్నీ ఒకటే మెజర్మెంట్స్ అనమాట. One point eight zero meters brocade, thirty six inches blouse ఉంటుంది అనమాట. ఇవన్నీ కలర్స్ మీకు ఏది నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వెంటనే అవైలబుల్ ఉందో లేదో చెప్పేస్తాను అనమాట. అవన్నీ ట్వంటీ సెవెన్ సైజు. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ అనమాట. థర్టీ సిక్స్ అంటే మీకు height height thirty six inches ఉంటుంది. థర్టీ సిక్స్ ఇంచెస్ అంటే మీకు త్రీ ఫీట్ అనమాట. ఇది మీకు లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫోర్ ఉంటుందండి. Two point four meter brocade ఉంటుంది. మరి దీనికి బ్లౌజ్ కూడా అంతే, థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఏది తీసుకున్నా విత్ బ్లౌజే వస్తుంది. ఇందులో మనకి ప్లెయిన్ ఇచ్చినాడు బ్లౌజ్ ఇలాగా. ఇది కూడా అంతే ఫైవ్ టు టెన్ వరకు సరిపోతుంది అండి. ఆ నెక్స్ట్ సైజ్ అనమాట. ట్వంటీ సెవెన్కి నెక్స్ట్ థర్టీ సిక్స్ సైజ్ వస్తుంది.
Five to ten years.
దీని ప్రైస్ వచ్చేసి only seven eighty rupees with free shipping అనమాట. ఇది నేను ఓల్డ్ వీడియోస్లో ఇది థౌజండ్ నైంటీ పెట్టానన్న, కానీ ఇప్పుడు only seven eighty rupees with free shipping అనమాట.
చాలా లీస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ క్వాలిటీ.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా అంతే స్కర్ట్ మోడల్ అనమాట. ఇది ఒక మోడలు. ఇది చాలా ఉన్నాయి, ఒకసారి నాకు మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి seven eighty rupees, five to ten years, thirty six inches. Next వచ్చేసి ఫ్రీ సైజ్. ఇది ఫ్రీ సైజ్ అంటే ఫార్టీ ఫోర్ ఇంచెస్ అంటారు. ఫార్టీ ఫోర్ అంటే హైట్ ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. మీకు లెంత్ వచ్చేసి two point eight meters brocade ఉంటుంది. తర్వాత థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, బ్రైట్గా మంచిగా చాలా బాగుంటుంది అనమాట. ఇది లంగా వస్తుంది. ఇదే అండి అబౌట్ టెన్ ఇయర్స్ వరకు అవుతుంది. ఇదే లాస్ట్ సైజ్ అనమాట. ఇంకా ఫ్రీ సైజ్ పౌడాస్లో ఇదే హైయెస్ట్ సైజ్ అనమాట. టూ పాయింట్ ఎయిట్ లాస్ట్ సైజ్ అన్న ఇదే two point eight meters brocade, thirty six inches blouse అనమాట.
ఇంకా లాస్ట్ సైజ్ కదా బ్రో, అంటే అందరికీ సరిపోతుంది. ఇంకా
దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి చూడండి. వీటిలో అంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, క్లియరెన్స్ కాబట్టి నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను ఏం అవైలబుల్గా ఉన్నాయో చెప్పేస్తాను వెంటనే.
పైగా ఫాస్ట్గా తీసుకోండి, మళ్ళీ అయిపోతుంది స్టాకు.
క్లియరెన్స్ అంటే నేను మరీ ఇంక ఇప్పుడు ఇంకో సెకండ్ వీడియో అండి ఇది సెకండ్, ఇంక మరీ ఇంకో వీడియో క్లియరెన్స్ పెట్టడానికి వీలు ఉండదు.
అవును
ఇదే లాస్ట్ వీడియో అవ్వచ్చు. ఈ క్లియరెన్స్ ఇవి అయిపోతే ఇంకా అయిపోయినట్టే, ఇంకా క్లియరెన్స్ అయితే రాదు మరి. ఇంక ఈ ప్రైజెస్కి అయితే రావు, మరి వేరే ప్రైజెస్ ఉంటాయి.
అంతే,
ఇది చూడండి, ఇది
దాదాపు లీస్ట్ ప్రైస్ మీకు ఎక్కడైతే రాదు, ఇంకా ఎక్కడ తిరిగినా కూడా రాదు.
ఇది ప్రైస్ వచ్చేసి eight eighty rupees with free shipping అనమాట. హైయెస్ట్ సైజ్ ఇదే, ఓన్లీ ఎయిట్ ఎయిటీ రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్.
ఓన్లీ అంతే.
ఇంక ఇవన్నీ క్లియరెన్స్. నెక్స్ట్ మనం మామూలుగా కుట్టు మోడల్ పెడతాం అనమాట, అవి చూపించేస్తాను. ఇంక ఇందాక మనం చూసిండేవన్నీ క్లియరెన్స్ అన్న, మొత్తం అంతా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి.
సరే, అవును బ్రో.
ఇవి మామూలుగా ఎప్పుడూ ఉండే సేల్లో ఇవన్నమాట. కుట్టు వస్తాయి. దీంట్లో మూడు కొమ్ములు ఉన్నాయన్న, రెండు కొమ్ములు ఉన్నాయి, కడియాలు కుట్టున్నాయి, విత్ అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయన్న, విత్ కుట్టు బార్డర్ అనమాట. ఇది జీరో సైజు. మీకు ఎప్పుడూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఈ ట్వంటీ ఇంచెస్ ఉంటుంది కుట్టు బార్డర్ అంటే మనకి. ఇది చూడండి, ఇది లావెండర్ విత్ రెడ్. కానీ ఈ రెడ్ కలర్ అనే పోగు ఈ లావెండర్లో ఒక వన్ పర్సెంట్ కూడా మిక్స్ అయి ఉండదు. ఈ లావెండర్ అనేది ఈ రెడ్లో వన్ పర్సెంట్ కూడా మిక్స్ అయి ఉండదు. ఈ రెండు సపరేట్ ఉంటాయి. బార్డరు ఈ బ్రోకెట్ అనేది సపరేట్కి సపరేట్కి ఇట్లా కుట్టినట్లు ఉంటుంది. అందుకనేసి దీన్ని కుట్టు బార్డర్ అంటారు అనమాట. ఏ సైజులో అయినా కుట్టు బార్డర్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
ఓకే,
ఇది చూసుకోండి మీరు, ఇది జీరో సైజు, ఇది బ్రోకెట్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదన్నీ అవి నేను క్లియరెన్స్ సేల్లో త్రీ ఎయిటీ పెట్టాను. కానీ ఇది మామూలుగా క్లియరెన్స్ సేల్ ఏం కాదండి, ఇది మామూలుగా ఎప్పుడు ఉండేవి అనమాట. మనకి ఎప్పుడైనా దొరుకుతాయి ఈ designs colours. Six ninety rupees పడతాయండి ఇవి. Zero size, below one year మాత్రమే ఉంటుంది. Six ninety with free shipping అనమాట. దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి సారీ చూడండి.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అయితే కాదండి, ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అయితే కాదు.
ఇందులోనే త్రీ కార్డ్, ఇది జీరో సైజులోనే త్రీ కార్డ్ అండి. బ్రోకెట్ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు చిన్న పిల్లలకి ముద్దుగా ఉంటుంది అన్న, చిన్న పిల్లలకి అసలు ఇంత నీట్గా ఉంది.
అసలు డిజైన్స్ క్లాత్ చాలా సూపర్ ఉంది బ్రో.
ఇది కూడా గుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండవన్న.
గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండవు కదా బ్రో, ఇవి
ఇది కూడా అంతే మెత్తగా ఉంటాయి మనకి.
బాగా కంఫర్టబుల్గా మెత్తగా ఉంటాయి అసలు.
ఇది కూడా అంతే మనకి సేమ్ ప్రైస్ అనమాట. మెజర్మెంట్స్ కూడా సేమ్ ఉంటాయి. One point two five meter brocade ఉంటుంది, zero point seven five meter blouse ఉంటుంది. ఒకటే, ఇది అంతా ఒకటే మెజర్మెంట్సే ఉంటాయి. త్రీ కార్డ్ కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది, six ninety rupees with free shipping అనమాట. చూడొచ్చు ఇది కానీ, ఇది చూడండి చిన్న జింకల్ డిజైన్ అనమాట, చిన్న పిల్లలకు కూడా ఈ కాంబినేషను.
చాలా సూపర్ ఉన్నాయి అసలు డిజైన్స్,
ఇది పికాక్ డిజైన్. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, పికాక్స్ వచ్చినాయి, చాలా నీట్గా ఉంటుంది. ఇది కానీ, ఇది ఇది ఆఫ్ వైట్ ఉంటుంది.
ఫినిషింగ్ బాగుంది.
ఈ కాంబినేషన్ రేర్ కాంబినేషన్, రెడ్కి లెవెండర్ అనమాట ఇది. ఈ డిజైన్స్ అన్నీ అంతే, మీరు ఏది తీసుకున్నా six ninety rupees with free shipping. ఇంకా చాలా ఉన్నాయి ఇవైతే, నేను డిస్ప్లే చేసిండేది కొన్నే డిస్ప్లే చేశాను, చాలా ఉన్నాయి ఇవి.
వన్ ఇయర్ బిలో వాళ్ళకి,
దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి ప్రజెంట్ ఈ పీసెస్ అన్నీ. నాకు మెసేజ్ చేస్తే నేను ఫొటోస్ పెట్టేస్తాను. ఇవి నెక్స్ట్ సైజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్. ఇందాక చెప్పినట్టే ట్వంటీ సెవెన్ అంటే హైట్ ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంటుంది. లెంత్ వచ్చేసి మీకు one point eight zero meters brocade ఉంటుంది. మరీ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇవన్నీ కుట్టు బార్డర్, ఇది కూడా కుట్టు బార్డర్ విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి eight ninety rupees with free shipping అనమాట. All over India free shipping, eight ninety rupees. దీంట్లో వన్ టు ఫైవ్ అన్న ఇదంతా.
ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కదా బ్రో. ఓకే,
దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్సే. ఇది కూడా ఇది ఇవన్నీ కలర్స్. ఇదంతా ఎయిట్ నైంటీ రూపీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది మాత్రము ఇది మీనాకరీ బార్డర్ అన్న, మీనాకరీ బార్డరు, మీనాకరీ బ్రోకెట్ వస్తుంది. ఇది పావడాలు కాదు, ఇది శారీస్లో ట్రెండింగ్ డిజైన్ అనమాట. శారీస్లో ట్రెండింగ్ డిజైన్ చిన్న సైజులో కూడా చేయించాము. ఇది దొరకడమే రేరు. ఈ మెటీరియల్ ఎక్కువ పడుతుంది దీనికి, దీనికి జరీ కాబట్టి దీనికి కొంచెం కాస్ట్ పెంచామన్నమాట. హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ సేమ్ మెజర్మెంట్సే ఉంటాయి. దీనికి కూడా ట్వంటీ సెవెన్ ఇంచెస్ హైట్ ఉంటుంది, one point eight zero meters brocade ఉంటుంది, థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తా అసలుకి ఎంత ప్లెజెంట్గా కనిపిస్తుందో చూడండి. Eight ninety rupees with free shipping. ఇది బ్లౌజ్ వస్తుంది దీనికి ఖచ్చితంగా, ఏది తీసుకున్నా విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది నైన్ నైంటీ పడుతుంది అన్న కాస్ట్.
అంతే, హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా.
దానికి దీనికి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా, షిప్పింగ్ అయితే ఫ్రీ, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే, ఓపెన్ చేస్తా చూడండి.
అన్నీ శారీస్లో డిజైన్స్ బార్డర్లో అయితే
శారీ డిజైన్స్ అన్న ఇవన్నీ చిన్న సైజులో చేయించామన్నమాట.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే బ్రో ఇట్లా ఉంటాయని. దీంట్లో కూడా అవును,
చాలా బాగున్నాయి అన్న డిజైన్స్ అయితే చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది బేబీ పింక్. ఇదంతా nine ninety with free shipping all over India, ఎక్కడికైనా షిప్ చేస్తామన్నమాట. ఇంకా నెక్స్ట్ సైజ్ వచ్చేసి అవన్నీ కలర్స్ ఉంటాయి, ఇంకా నేను ఫొటోస్ కూడా పెడతాను. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. థర్టీ సిక్స్ ఇంచెస్ అంటే హైట్ థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇంకా బ్రోకెట్ వచ్చేసి two point four meters brocade ఉంటుంది, థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది ఇలాగా. దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ నైంటీ. దీని ఇయర్స్ వచ్చేసి ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు దీన్ని ఖచ్చితంగా. మనకి ఫైవ్ టు టెన్ పైన మళ్ళీ ten years above free size వస్తుంది. ఇదైతే ఫైవ్ టు టెన్, దీని cost eleven ninety. All over India మీరు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Yellow with green, lavender with green, pink with violet, blue with pink, lavender with violet, ఇలాగా దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇంకా నాకు వాట్సాప్ చేస్తే ఇస్తాను. ఇది ఇది చూడండి, ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఎల్లో విత్ వైలెట్ అనమాట. దీని బ్లౌజ్ చూసినట్లయితే మనకి ఎల్లో బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది లంగా అనమాట మొత్తం అంతా. ఇది కూడా అంతే, మనకి ఏది తీసుకున్నా eleven ninety rupees with free shipping అనమాట. All over India free shipping. ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ టెన్ ఇయర్స్, ఇది ఫైవ్ టు టెన్ అనమాట. ఫైవ్ టు టెన్ అంటే టెన్ ఇయర్స్ అబో ఒకటే సైజే, లాస్ట్ సైజ్ వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇంకా అందరికీ పెద్దవాళ్ళ వరకు టెన్ ఇయర్స్ నుంచి
ఇది ఇంకా పెద్దవాళ్ళైనా ఎవరైనా ten years above twenty thirty years అయినా ఇవే వాడుకోవచ్చు అన్న. హైట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ ఇంచెస్ హైట్ ఉంటుంది. మెజర్మెంట్స్ లెంత్ వచ్చేసి మీకు two point eight meters brocade ఉంటుంది, థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. అన్నీ మీరు నేను చూపించినవి ఇప్పుడు చూపించినవన్నీ కుట్టు బార్డర్ విత్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అనమాట. అందుకనేసే మీకు క్లియరెన్స్కి వీటికి కొంచెం ప్రైస్ అనిపించు, కానీ వర్త్ మనీ ఇవి మాత్రం.
బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. క్లాత్ అండి చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ ఇంకా బార్డర్స్ మొత్తం two point eight meters brocade, thirty six inches blouse ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ రూపీస్. మనం ఎప్పుడు పెట్టే రెగ్యులర్ ప్రైజే, ఫస్ట్ నుంచి మనం టూ ఇయర్స్ నుంచి ఒకటే ప్రైజే మెయింటైన్ చేస్తున్నాము. Twelve ninety rupees with free shipping all over India ఎక్కడికైనా షిప్ చేస్తాము. Free shipping twelve ninety price అనమాట.
ఇంకా అలానే కలర్స్
ఇందులో కూడా కలర్స్ అన్నీ చూడండి, ఇంకా కలర్స్ ఉన్నాయి. నాకు ఈ వాట్సాప్ చేస్తే ఒక చాలామంది హాయ్ అని పెడుతున్నారు నాకు వాట్సాప్లో. హాయ్ అని పెడితే నాకు అర్థం అవ్వదు. హాయ్ అని పెట్టి మీ రిక్వైర్మెంట్ పెట్టండి. కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అంటున్నారు. లిఫ్ట్ చేయకోకుండా కూడా నాకు వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై వస్తుంది ఖచ్చితంగా.
అంటే పావడాలు కావాలా, లేకపోతే లంగా ఓణి కావాలా, అవి చున్నీలు, శారీస్ కావాలా,
జస్ట్ హాయ్ అని పెడితే నాకు కొంచెం మెసేజెస్ ఎక్కువ వస్తుంటాయి కదా, నాకు అర్థం అవ్వదు మీకు ఏం కావాలనేసి.
అవును
మీ రిక్వైర్మెంట్ నాకు వాట్సాప్లో టైప్ చేయండి, ఖచ్చితంగా కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా రిప్లై వస్తుంది, ఖచ్చితంగా Hundred percent.
అదనమాట. చూసారు కదా, ఇంకా నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం బ్రో.
శారీస్ వెళ్దామన్నా నెక్స్ట్.
ఓకే ఓకే,
ఇంకా ముందు వీడియో కూడా ఒకసారి తీపిచ్చాను, ముందు లాస్ట్ మంత్ తీపిచ్చాను. అందరికీ చాలా thanks అండి, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఒకసారి నేను కామెంట్స్ అడిగాను, అన్న కూడా కామెంట్స్ అడిగారు. మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ అండి ఒక వీడియోకి. మీ కామెంట్స్ వల్లే ముందు రీచ్ కూడా చాలా మందికి వెళ్ళింది నీట్గా, చాలామంది కొత్త కస్టమర్స్ కూడా పర్చేజ్ చేశారు. మీ కామెంట్స్ వల్లే ట్రస్ట్ కూడా ఏర్పడింది, ఇంకా కొంచెం బలపడింది ట్రస్ట్ అనేది. ఇప్పుడు కూడా ఇవన్నీ కలెక్షన్స్ అన్నీ కొంచెం పెంచామన్నమాట. ఇవన్నీ విన్ వింటేజ్ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు కూడా కొంచెం కామెంట్ చేసి లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీలాగా చాలామందికి వీడియో రీచ్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది మీ కామెంట్.
షేర్ కూడా చేయండి.
కామెంట్ ఒక లైక్ అంతే. నా సర్వీస్ నచ్చితేనే అది కూడా కామెంట్ చేయండి, నా గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి, మా ఛానల్ గురించి అంతే. ఇవంతా వింటేజ్ కలెక్షన్స్ అన్న, ప్రజెంట్ ఇవన్నీ ట్రెండింగ్ శారీస్ అనమాట.
ఓకే,
మనం అందరూ చెక్స్ చేపిస్తున్నారు, కానీ మనం చెక్స్ లేకుండా బుట్టీస్ ఉన్నాయి కదా, ఈ బుట్టీస్లో చేయించాము. ఇవన్నీ మనం ముందు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వీడియోస్లో ఇవన్నీ పెడుతున్నాం, కానీ ఇప్పుడు ట్రెండ్ చేస్తున్నారు ఇవన్నీ.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి,
కలర్స్ అన్నీ చూడండి, ఇవన్నీ eighty percent pure, twenty percent mix అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయితే కాదు, కానీ హ్యాండ్లూమ్ కూడా కాదు.
అంత ట్రస్టెడ్గా ఉండాలి.
అవంతా ఇవన్నీ ఓన్లీ పవర్ లూమే, హ్యాండ్లూమ్ కాదు, కానీ పవర్ లూమ్ మోడల్ ఉంటాయి. మెటీరియల్ కూడా అంతే, eighty percent pure, twenty percent mix. అంతకుముందు కూడా మీకు ఒకసారి చూపించాను.
అంతా
ఎలా అంటే ఇది ఒకసారి చూడండి.
అంతా మనకు క్లాత్లోనే వస్తుందండి. సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు. స్టార్టింగ్ చూసినారు కదా మగ్గాలు అయితే.
ఇది ఇది శారీ అంటే మనకి ఎప్పుడు వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఇది మనకి జెరీ అనమాట. ఈ వర్టికల్ పోగులన్నీ ఉండేవన్నీ ప్యూర్ వస్తాయి అన్నమాట. ఈ కలరు ఎలిఫెంట్ గ్రే కలర్ అనేది ఇట్లా నిలువు పోగులు, నిలువు పోగులన్నీ ప్యూర్ వస్తాయి. ఇది అడ్డం పోగు అనమాట. ఇది మెరూన్, ఈ పోగు మాత్రం మిక్స్ వస్తుంది. మిగతాదంతా మొత్తం అంతా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయితే కాదు. ఇదంతా ప్యూర్ వస్తుంది, ఇది మాత్రం మిక్స్ వస్తుంది ఇది. అందుకనేసి ఇది ఫుల్ ప్యూర్ కాదనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్, మనం ఒకప్పటి నుంచి ఉండే ప్రైజే, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, four thousand nine hundred with free shipping. అన్ని దాంట్లోనే మీటర్లు ఒకటే ఉంటుంది ఖచ్చితంగా.
ఇందులో నాలుగు వేల తొమ్మిది వందలు అండి ఫ్రీ షిప్పింగ్.
ఇది ఒక మోడలు. ఇప్పుడు నేను చూపించినది కంచి మోడల్ అనమాట. ఇది స్కర్ట్ మోడల్, ఇదంతా మొత్తం అంతా. ఇందులో కూడా అంతే eighty percent pure, twenty percent mix ఉంటుంది. ఇది స్కర్ట్ మోడల్. ఇదొక్కటి గ్యాప్ బార్డర్ అనమాట. ఇందులో త్రీ మోడల్స్ ఉంటాయి. ఒకటి ఓపెన్ చేస్తా చూడండి, ఇది ఓపెన్ చేస్తా. ఇదైతే సెల్ఫ్, ఇది కూడా అంతే, eighty percent pure, twenty percent mix.
సెల్ఫ్ కలర్ వస్తుంది,
ఇది హ్యాండ్లూమ్ అయితే కాదండి, అందరికీ చెప్తున్నా ఇంకొకసారి, ఇది ఓన్లీ పవర్ లూమ్ మాత్రమే, కానీ హ్యాండ్లూమ్ మోడల్ ఉంటాయి అనమాట. శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పాటు, కలర్ ఇది సెల్ఫ్ ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది.
చూసే కలనే ఉంటుంది. ఓకే,
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి.
మొత్తం సెల్ఫ్ కలర్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉందండి, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుంది.
ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ లైట్ వెయిట్ అండి. మొత్తం దీని పేరే లైట్ వెయిట్. అరౌండ్ మీకు ఒక six hundred six fifty grams ఉంటాయి అంతే అన్న, మొత్తం అంతా అంత వెయిట్ ఏమి ఉండవు.
అంతే, చాలా లైట్ వెయిట్.
చూడండి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. వెయిట్ అయితే చూడొచ్చు, నేను ఇందాక లైట్ వెయిట్ అని చెప్పాను, కానీ మీరు లైవ్లో చూడొచ్చు, ఇది ఓన్లీ సిక్స్ సెవెంటీ గ్రామ్సే ఉంది, డెబ్బై గ్రాములు.
ఆరు వందల డెబ్బై గ్రాములు అండి, అంతే జస్ట్.
చాలా light weight, easy to drape అనమాట.
అవును బ్రో,
ఇట్లుంటాయి ఇవన్నీ అవే శారీసే. వీటిలో ఏ శారీ తీసుకున్నా అరౌండ్ ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ అటు ఇటు ఉంటాయి. మొత్తం అంతా ఒకటే వెయిటే ఉంటాయి. క్లాత్ కూడా అన్నీ ఒకటే. వీవర్ ప్రైస్ అండి ఇది. మన మగ్గాల మీద తయారైంటాయి, ఇక్కడే తయారైంటాయి. మగ్గాలు కూడా చూడొచ్చు మీరు.
చూడొచ్చు, చాలా ఉన్నాయి మగ్గాలు.
Only four thousand nine hundred with free shipping అనమాట.
అదా
ఇప్పుడు ఇవన్నీ మనం డిస్ప్లే చేసినవన్నీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉన్నాయి, పక్కా కంచిపట్టు శారీస్ అనమాట ఇవన్నీ. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది with free shipping all over India. Eight thousand five hundred పడుతుంది. వీటిలో మనం ముందు నేను వీడియో చూపించినప్పుడు కూడా అదే చెప్పాను, కొన్ని బార్డర్లెస్ ఉంటాయి, కొన్ని విత్ బార్డర్ ఉంటాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. కొన్ని కంచి బార్డర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని బార్డర్లెస్ ఉంటాయి, ఇంకా కొన్ని బార్డర్లెస్లోనే బార్డర్ టైప్ ఉంటాయి అనమాట. ఇంకొక మోడల్ వచ్చేసి ఒక టిష్యూ ఉంటాయి, ఒకటి పట్టు బై పట్టు ఉంటాయి అనమాట. అన్నీ చూపిస్తాను, కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడండి. ఈసారి కొంచెం మారినాయి అనమాట, కలర్స్ అన్నీ కొంచెం పేస్టల్ షేడ్స్లో కూడా ఉన్నాయి. పట్టు బై పట్టు బయట మార్కెట్లో కొంచెం ప్రైస్ ఎక్కువే అమ్ముతున్నారు, కానీ మన దాంట్లో వచ్చేసి మనం వీవర్ కాబట్టి డైరెక్ట్ పట్టు బై పట్టు క్లాత్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. డిఫరెన్స్ చూడొచ్చు మీరు.
ఒకటి,
ఇదే డిజైనే పట్టు బై పట్టులో అయితే ఎలా ఉంటుంది, టిష్యూలో అయితే ఎలా ఉంటుంది. టిష్యూ అయినా ఒకటే కాస్ట్ మన దగ్గర, పట్టు బై పట్టు అయినా ఒకటే కాస్ట్. ఈ రెండు ఒకటే డిజైన్సే, కానీ ఇది పట్టు బై పట్టు క్లాత్, ఇది టిష్యూ క్లాత్ అనమాట. ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తా చూడండి.
ఇవన్నీ టిష్యూ, ఈ ఫోర్ టిష్యూ వస్తాయి.
చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేసి మీకు. ఇదన్నీ ఓన్లీ మగ్గం మీద నుంచి ఇలానే వచ్చేసాయండి, ఫినిషింగ్ లేవు అసలుకి ఏవి. కానీ మరి వీటికి త్రీ ఫినిషింగ్ అవ్వాలి, నేను ఆఫ్టర్ సెలెక్షనే ఫినిషింగ్ చేపిస్తాను అనమాట. ఈ శారీ చూడండి, గ్రీన్కి మెరూన్లో చాక్లెట్ మిక్స్ కల్నేత పడిందండి. అసలుకి ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అంతా. ఇది మొత్తం eight thousand five hundred rupees అనమాట శారీ. రెండు కొమ్ములే అండి ఇది, మరి మూడు కొమ్ములు అంటారు కొంతమంది, కాదు ఇవి రెండు కొమ్ములే. ఇది చూడండి పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మీకు ముందు చూపించాను. ఇప్పుడు పట్టులో ప్యూర్ అంటే మనకి ఏది గుర్తించాలా అంటే ఈ మోడల్లో మాత్రం ఇక్కడ బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది చూడండి.
ఇట్లా తిప్పుతామా బ్రో?
ఇది ఇది చూపి ఇది మనకి ఖచ్చితంగా పట్టు బై పట్టు క్లాత్ అంటే ప్యూర్కి ఇక్కడ ఇది వీవ్ చేసి ఉంటారండి. ఈ కలరు మనకి పళ్ళు దాటిపోయినాక కలర్ మిక్స్ కాకోకుండా దీన్ని బొందు రాగబీకడం అంటారు. ఇది ఈ కలర్ని మీరు ఇక్కడ తీసేసి ఫైర్ చేసినా కూడా ఇది ప్యూరా కాదా అని తెలిసిపోతుంది అనమాట. ఇది మనకి ఎప్పుడైనా మీరు నా దగ్గరే కాదు మార్కెట్లో ఎవరి దగ్గర శారీ తీసుకున్నా కూడా అది ఒకసారి చూసుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట, అది ప్యూరా కాదా అన్నట్టు. ఇది మొత్తం ఈ ప్రైజెస్ అన్నీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈ శారీ ప్రైజెస్ అన్నీ చూసుకోవచ్చు మీరు. ఇది ఒక డిజైన్, అందులోనే పట్టు బై పట్టులోనే పంజరంలో చిలకలు అన్నట్టు ఇది కాన్సెప్ట్. ఇది ఒక డిజైన్ అన్న, ఇప్పుడు న్యూ కాన్సెప్ట్ ఇది. ఇది కూడా అంతే, మనకి గ్రీన్ బార్డర్ వస్తుంది విత్. చూడండి ఈ మోడల్ కూడా అంతే
డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ అండి అసలు.
చూడండి, హైలైట్గా ఉంటుంది డిజైన్ అయితే. పచ్చ బార్డర్ వచ్చేసి గ్రీన్ బార్డర్కి లావెండర్ షేడ్ అనమాట. ఈ డిజైన్ కూడా అంతే, చిలకలు పంజరంలో చిలకలు అన్నట్టు ఉంటుంది. ఈ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. ఇది పట్టు బై పట్టు క్లాత్ అంటే ఇట్లుంటుంది అనమాట. ఇది కూడా మన దగ్గర ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీసే అనమాట. మరి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మీరు ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూరా కాదా అని డౌట్ పడవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి. ఇదంతా మొత్తం ప్యూర్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇదే మోడల్లోనే ఇప్పుడు బార్డర్లెస్లో ఇది ఒక డిజైన్, ఇది బేబీ పింక్.
ఓకే,
ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది, ఇది కూడా బార్డర్లెస్లోనే మీకు టిష్యూ అండి. ఇది ఇప్పుడు ఇందాక మనం చూసిండేవన్నీ ప్యూర్ రేషం బై రేషం అనమాట. ఇది మాత్రం టిష్యూ. ఇది వచ్చేసి టిష్యూ అన్న, మనకి ఇట్లా వస్తుంది మనకి టిష్యూ క్లాత్ బార్డర్లెస్లో వస్తుంది, స్కర్ట్ మోడల్ వస్తుంది. ఇది కూడా అంతే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అన్న. మీకు ఏమైనా డౌట్ వస్తే ఇట్లా బద్దీలో మనం రేషం నేసింటాము, ఇది రేషమా కాదా అని ఇట్లా తీసేసి మీరు ఫైర్ చేస్తే ఖచ్చితంగా యాష్ వస్తుంది. మీకు చేతికి బూడిద వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ అది ప్యూర్ అని లెక్క అనమాట. ఇది కూడా అంతే, జరీ కూడా అంతే. మీరు ఈ జరీ ఇది పోగు ఇట్లా తీసేసి, జరీల్లో కూడా క్వాలిటీ ఉంటాయి, కానీ నేను చూపిస్తున్నా ఒక్కసారి చూడండి. ఈ జరీ ఉంది కదా, ఈ జరీని మనము ఇట్లా తీసేస్తే చూడండి రెడ్ కలర్ థ్రెడ్స్ వచ్చాయి బయటికి, గమనిస్తున్నారా? ఈ రెడ్ కలర్ థ్రెడ్స్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ జర్మన్ జరీ అని లెక్క అనమాట, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని. ఆ రెడ్ కాకోకుండా ఫుల్ క్వాలిటీ అన్న, ఇంకా ప్యూర్లో అదే ఫస్ట్ క్వాలిటీ అన్న జర్మన్ జరీ అనమాట.
జర్మన్ జరీ అంటే ఫుల్ క్వాలిటీ. ఓహో,
ఈ అట్లా రెడ్ పోగులు వస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. అలా కాకోకుండా వైట్ వచ్చాయనుకోండి అది మిక్స్ హండ్రెడ్ పర్సెంట్. మన దగ్గర అట్లా మిక్సే ఉండదన్న, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది.
ప్యూర్ వస్తుంది.
కాస్ట్ వరకు eight thousand five hundred rupees cost అనమాట. దీంట్లో చూడండి కలర్స్ డిజైన్స్ అన్నీ చాలా ఉంటాయి. ఒక్కసారి మొత్తం కలర్స్ అన్నీ చూడండి. మీకు ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఏ ఓన్లీ సీవర్డ్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంది. సీవర్డ్ అయితే అసలు లేదండి. కానీ ట్రస్టెడ్, నా దగ్గర తీసుకున్న కస్టమర్స్ కూడా ఖచ్చితంగా కామెంట్స్ అయితే పెడతారు, ఖచ్చితంగా చూడండి. కలర్స్ డిజైన్స్ అయితే చూడండి. ఇవంతా ఒకటే ప్రైజే ఉంటాయి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి అన్న. ఇందాక మనం eighty percent pure twenty percent mix చూసాము. తర్వాత ఎయిట్ ఫైవ్ అదే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ చూసాము. ఇప్పుడు మీరు చూసిండే వచ్చి అంతా హండ్రెడ్ పర్సెంట్ సెమీ. ఇందులో ఒక పర్సెంట్ కూడా ప్యూర్ ఉండదన్న, మొత్తం సెమీ పట్టు అనమాట. ఇమిటేషన్ అని కూడా అంటారు, ఫుల్ మిక్స్ అని కూడా అంటారు అనమాట. ఇవన్నీ మొత్తం పవర్ లూమ్లోనే తయారైండేవి. ఈ శారీస్ అన్ని మొత్తం సిక్స్టీన్ ఫిఫ్టీ అనమాట. రెండు కొమ్ములు అంటారు, సెల్ఫ్ శారీస్ అంటారు, కొంతమంది కాంట్రాస్ట్లో రెండు కొమ్ములు అని కూడా అంటారు. ఇవన్నీ మొత్తం sixteen fifty with free shipping all over India అనమాట. ఇవన్నీ ఒక్క నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను, నా మా దగ్గర ఓన్లీ ఆఫ్టర్ సెలెక్షనే పాలిష్ చేపిస్తామన్నమాట. ఇవన్నీ ఒక్క పాలిష్ మాత్రమే, అది డెకో పాలిష్ అంటారు, హీట్ పాలిష్ అంటారు. హీట్ పాలిష్ మాత్రమే అయ్యింది ఇవంతా మొత్తం అంతా. ఇవి మరి ఇంకో పాలిష్ అవుతాయి. ఇలాగా మీకు వచ్చేటప్పుడు విత్ పాలిష్ విత్ బాక్స్ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ ఈ శారీ కాస్ట్ అంతా ఒకటే, కానీ ఫినిషింగ్ తేడా ఉంటుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట, ఆల్ ఓవర్ ఇండియా అనమాట. ఇవన్నీ ఉంటాయి చూడండి ఒకసారి కలర్స్ అన్నీ. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది కూడా అంతే సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది with free shipping.
Colours బాగున్నాయి bro, designs colours.
Colours combinations బాగుంటాయి అన్న. ఇది కూడా అంతే, మీకు సెల్ఫ్ లాగా అనిపిస్తుంది, కాదు కాంట్రాస్ట్ అనమాట. ఇది రిచ్ పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది కాదు బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది పింక్ మీకు ఇలా వస్తుంది. శారీస్ అన్నీ మొత్తం అన్నీ ఇవే, మొత్తం క్వాలిటీ అంతా ఒకటే క్వాలిటీనే ఉంటుంది. కానీ మీకు ప్రైజెస్ కూడా అంతా సేమ్ ప్రైజెస్ ఉంటుంది, కానీ ఒకటే మీకు విత్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు నేను బాక్స్లో ఎలా చూపించానో అలా వస్తుంది అనమాట ఫినిషింగ్. అందుకనేసి ఇప్పుడు ఇలా చూస్తే కొంతమంది ఎందుకు అది ఇది అనొచ్చు అన్న, వ్రింకిల్స్ అన్నీ ఉంటాయి, కానీ ఫినిషింగ్ అయిపోయినాక అలా నీట్గా వస్తుంది అనమాట.
అవును,
అది కాస్ట్ నీట్గా వస్తుంది.
పాలిషింగ్ చేసి పంపిస్తారు మీకు.
సిక్స్టీన్ ఫిఫ్టీ అనమాట with all over free shipping అనమాట.
అవును,
ఈ ఇది కూడా అంతే, ఈ కలరు చూడండి, ఇది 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 వచ్చేసి సెల్ఫ్ అనమాట మీకు.
క్వాలిటీ చాలా బాగుంటాయండి. మంచి సర్వీస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు.
ఇది వచ్చేసి మీకు ఎల్లోకి బ్లూ వస్తుంది, ఇది గ్రీను, ఇది లైట్, మరి ఇది మజంతా షేడ్ వస్తుంది, ఇది మెహందీ గ్రీన్ వస్తుంది. అన్నిటికీ రిచ్ పళ్ళు వస్తుంది, ఇది పింక్ వస్తుంది. మీకు ఏది నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను అవైలబుల్ ఉందో లేదో చెప్తాను.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇవంతా మొత్తం అంతా సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ టూ ఫోర్ రేంజ్లో చూద్దాం.
పదహారు వందల యాభై.
ఇందాక మనం చూసినవన్నీ సెమీలో సెల్ఫ్ అన్న, అవన్నీ సిక్స్టీన్ ఫిఫ్టీ రేంజ్. ఆ ఓన్లీ రెండు కొమ్ములనే అంటారు మార్కెట్లో దాని ప్రైజ్. ఇదంతా మొత్తం అంతా మూడు కొమ్ములు వస్తుంది ఐటమ్ అంతా. దీంట్లో కొన్ని కటింగ్ కుట్టు మాదిరి కొన్ని ఉంటాయి, కొన్ని మీనాకారి బ్రోకెట్స్ కూడా ఉంటాయి. టూ మోడల్స్ ఉంటాయి ఇందులో. మీరు ఏది తీసుకున్నా మన దగ్గర two four two thousand four hundred వస్తుంది అన్న కాస్ట్ అంతా మొత్తము.
ఇవన్నీ అంతే.
మీరు ఇందులో ఇంకో రకం కూడా ఉంది ఇప్పుడు కొత్తది, ఇది సాఫ్ట్ సిల్క్ టైప్ ఉంటుంది, అసలు వెయిటే ఉండదు, అరౌండ్ ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతే. ఇది కూడా అంతే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది.
ఎవరన్నా చూస్తే ప్యూర్ అనుకుంటారు.
చాలా బాగుంటుంది అన్న ఇది క్లాత్.
అవును,
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది క్లాత్లో వస్తుంది కదా బ్రో?
క్లాత్ అన్న ఇది టానా పట్టు అంటారు కదా, మనం దాదాపు మనం ఇప్పుడు డిస్ప్లే చేసిండేవన్నీ దాదాపు టానా పట్టే ఉన్నాయన్న, టిష్యూలు తక్కువ ఉన్నాయి.
ఓహో, అట్లా
టిష్యూ అయినా ఒకటే రేటే, ఇవైనా ఒకటే rate, two thousand four hundred వస్తాయి.
same price.
మొత్తం అంతా చూడొచ్చు ఇవన్నీ డిజైన్స్ అన్నీ. ఇది ఒక మోడల్ డిజైను, కళాంజలి డిజైన్ వస్తుంది ఇది, బ్రోకెట్
కలర్స్ అయితే అన్నీ ఉంటాయండి, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంటాయి. పళ్ళు బ్లూ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లూ బార్డర్ వస్తుంది. మీకు శారీ చూసుకున్నట్టయితే మొత్తం అంతా ఇలా వస్తుంది.
ఓన్లీ టూ ఫోర్, రెండు వేల నాలుగు వందలు.
Two thousand four hundred with free shipping. ఇవి కూడా అంతే అండి, నేను చెప్పినట్టు విత్ ఫినిషింగ్ వస్తాయి, విత్ బాక్స్ వస్తాయి. మీకు ఇలా చూసినట్టు రావన్నమాట. ఇవి వింకిల్స్ అన్నీ వెళ్ళిపోయి కొంచెం షైన్ యాడ్ అవుతుంది అనమాట. ఇది ఇంకోటి వచ్చేసి ఇది బార్డర్లెస్, పల్లకిలో పెళ్లి కూతురు అంటారు కదా, ఇది కలర్ చూడండి హైలైట్గా ఉంటుంది కలరు, కనకాంబరం కలర్ ఉంటుంది.
ఆల్మోస్ట్ ట్రెండింగ్,
పళ్ళు కూడా కనకాంబరం వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, ఆరెంజ్ షేడ్ వస్తుంది. మీకు డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అన్న.
చాలా రేర్ కలర్ అండి.
దీనికి హైలైట్ వచ్చేసి ఇది పల్లకిలో పెళ్లి కూతురు బార్డర్ అన్నట్టు చూడండి, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది అనమాట ఇది. ఇది కూడా అంతే మన దగ్గర టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అన్న కాస్ట్. మనకి మార్కెట్లో ఒక్కోటి ఒక్కో కాస్ట్ పెడుతుంటారన్న డిజైన్ బట్టి.
అవును,
మన దగ్గర అట్లేం ఉండదు, మనం మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఏది చేసినా ఒకటే కాస్టే ఉంటుంది. ఫస్ట్ నుంచి చాలా వీడియోస్లో ఒకటే కాస్టే మెయింటైన్ చేస్తుంటాను. ఇవి రెండు కొమ్ములు వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ చెప్తాను, ఇవి టూ ఫోర్ చెప్తాను, అంతా ఒకటే ప్రైజే ఉంటుంది. మీరు కలర్స్ డిజైన్స్ అయితే చూడొచ్చు. మీరు ఏది కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
వాట్సాప్ చేయండి అంతే.
Off white with blue, green with pink, red with green. ఇప్పుడు రెడ్ విత్ గ్రీన్ అడుగుతున్నారు అన్న ఎక్కువ, అందుకే ఇచ్చేపించామన్నమాట. బ్లూ విత్ రామ గ్రీను, ఇది కళాంజలి చూపించినట్టు. ఇది టిష్యూది, ఇది కూడా అంతే. ఇది మీకు పింక్ విత్ గ్రీన్ వస్తుంది, green with magenta, blue with chocolate, red with green, pink with green, ఇలాగా అన్ని కలర్స్ ఉంటాయన్నమాట. మీరు ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Two thousand four hundred with free shipping all over India.
చూసారు కదా, శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అలానే క్లియరెన్స్ సేల్ నడుస్తుంది కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో మంచి పట్టు పావడాలు అయితే ఇచ్చేస్తున్నారు. సోమందేపల్లి హిందూపురంకి పెనుగొండకి మధ్యలో అయితే ఉంటుంది. సింగిల్ పావడా అయినా సింగిల్ చున్నీ అయినా ఫ్రీ షిప్పింగ్తో కల్పిస్తున్నారు. లేట్ చేయకుండా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కింద అయితే కామెంట్ చేయండి. Okay, thank you.